తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో మనం చూసాం ఏ రకమైనటువంటి అస్తవ్యస్తంగా ధర్మారెడ్డి గారు, ఈవో ధర్మారెడ్డి గారు సమక్షంలో ఏ రకంగా అస్తవ్యస్త పరిపాలన అందించారో మనం చూసాం. లడ్డూ క్వాలిటీ తగ్గిపోయింది. ఆ సాక్షాత్ మనం కూడా తిన్నప్పుడు కూడా చూసి ఏంటి నాసిరకమైన క్వాలిటీ, ఏంటి టేస్ట్ ఇలా ఉందంటే అని చెప్పి అనుకున్నాం. అలాగే అన్నదాన ప్రసాదంలో ఏ రకమైన క్వాలిటీ తగ్గిపోయింది మనం చూసాం. అలా క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి అసలు ఏమి మజ్జిగ ఇవ్వటం కాదు, పాలు ఇవ్వటం కాదు, ఏమి ఇవ్వటం మానేశారు. గతంలో ఇచ్చేవాళ్ళు మానేశారు. అలాగే మెట్లు ఎక్కువ వచ్చే వాళ్ళకి దర్శనం ఇచ్చేవాళ్ళు, ఆ దర్శన సిస్టమ్ మానేశారు. శుచి శుభ్రత మానేశారు. ఇలాగ అస్తవ్యస్తంగా చేసిన మాట వాస్తవం. గతంలో వెళ్ళి అనేక మంది నాకు కూడా చెప్పారు, నేను కూడా స్వయంగా అనుభవించేవాడు. అయితే మా ప్రభుత్వం వచ్చాక ఆయన్ని సెట్ చేసి, శ్యామలరావు గారి ఆధ్వర్యంలో వచ్చినప్పుడు మాత్రం అన్ని సెట్ చేసి ఈ రోజు శుచి శుభ్రత మెయింటైన్ చేస్తున్నారు. అలా క్యూ లైన్ లో అన్ని అందిస్తున్నారు. అలాగే మెట్ల మీద వెళ్ళే వాళ్ళకి దర్శనం ఉంది. అలాగే అన్నప్రసాదం క్వాలిటీ పెరిగారు, లడ్డూ క్వాలిటీ పెంచారు. అయితే ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే గత 2 మాసాలుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగము అక్కడ గతంలో జరిగినటువంటి అవతవకల మీద పూర్తి స్థాయి విచారణ చేస్తున్నారు. ఆ విచారణలో భాగంగా కరుణాకర్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు, అలాగే ధర్మారెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు, చేయమన్నారు. 2 నెలల పాటు జరిగింది. సో ముందు అసలు నేను అడిగేది తిరుమల ఈవో గారిని, అసలు ఆ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మీ రిపోర్ట్ మీరు 2 మాసాల పాటు చేశారు కదా, ఏం తేల్చారు? ఎందుకంటే నిధులు కూడా పక్కదారి పట్టాయి, రకరకాల ఇది సివిల్ వర్క్స్ కి మీరు ఒక ఖర్చు పెట్టినట్టు చూపించి డబ్బులు రాసేసుకున్నారన్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ డబ్బులు కూడా ఆ డబ్బులు మళ్లించేశారని కూడా అన్నారు ఈవో గారు శ్యామలరావు గారు. అలాగే టికెట్ల విషయంలో కూడా గోల్మాల్ అయిపోయింది, ఫేక్ ఆధార్ కార్డులు పెట్టి చూపించారన్నారు. సో ఎన్ని సమగ్రంగా మీరు ఏదైతే నివేదిక ఉందో నివేదిక బయట పెట్టి కేసులు పెట్టి ఎవరైతే ఈ తప్పులు చేశారో ఆ కేసులు పెట్టి వాళ్ళు శిక్షించాలి. అలా మీరు ముందుకు రావాలి, number 1. Number 2, okay, EO Shyamalarao గారు వచ్చాక చెప్పారు ఇక్కడ కల్తీ నెయ్యి, ఇప్పుడు నెయ్యి జనరల్ గా ఆవు నెయ్యి అండి, Karnataka cooperative federation producers federation, milk producer federation, Karnataka cooperative milk producers federation KMF అని చెప్పేసి కర్ణాటకలో ఉంటది. ఈ వీళ్ళ దగ్గర నుంచి నెయ్యి గత 5 దశాబ్దాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంటాం, ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక వారిని తొలగించేసి వాళ్ళకి కావాల్సినటువంటి అన్యాయులకి, అన్య మతస్థులకి ఆ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళ ద్వారా నాసి రకమైనటువంటి సప్లై చేయించారు. గీ కావచ్చు, లేదంటే అన్నదానంలో ఉండే వివిధ సరుకులు కావచ్చు, నాసి రకం చేయించారు. సో ఈ నాసి రకమైన గీ వచ్చిందో దాన్ని టెస్ట్ చేయించారు అంటున్నారు. ఆ test national dairy development board NDDB Gujarat లో ఉంటది, నేషనల్ డెవలప్మెంట్ డైరీ బోర్డు. ఆ బోర్డుకి శాంపుల్స్ పంపించారు. ఆ శాంపుల్స్ పంపించినప్పుడు ఇందాక కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారు టీడీపీ అధికార ప్రతినిధి, ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టి ఆ యొక్క రిపోర్ట్ కూడా లైవ్ లో చూపిస్తున్నారు. నాకు కూడా పంపించారు, నా మొబైల్లో ఉంది, నేను ప్రింట్ అవుట్ తీయలేదు. ఆ రిపోర్ట్ మాత్రం నిర్ఘాంతపోయే రకంగా ఉందండి.
ఆ రిపోర్ట్ లో ఎస్ వాల్యూస్ ఏదైతే ఉండాలో, ఎస్ వాల్యూ అంటారు, ఏ రేంజ్ లో ఉండాలో, ఏ పరిధిలో ఉండాలో ఆ పరిధిలో లేకుండా అత్యంత స్వల్పంగా ఉన్నాయి. ఆ స్వల్పంగా ఉన్నాయంటే అది పూర్తి కల్తీ. ఏ రకమైన కల్తీయో ఇంక నేను మళ్ళీ చెప్పను, రకరకాల కల్తీ. నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా కల్తీలు ఉన్నాయి. ఆ రకంగా రిపోర్ట్ లో కూడా మెన్షన్ చేసింది. సో నేను అడిగేది రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా కూటమి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా దీని మీద ఉన్నత స్థాయి విచారణ చేయాలి. ఉన్నత స్థాయి విచారణ చేసి దోషులు నిజంగా అది జరిగితే ఆ దోషుల మీద కఠినాతి కఠినంగా శిక్ష విధించే విధంగా చేయవలసిందే. ఎందుకంటే ఇది హైందవ భక్తులు, మా ఈ రాష్ట్రమే కాదు దేశం మొత్తం ఉన్నటువంటి కలియుగ దైవాన్ని పూజించే ఆరాధించే దైవ భక్తులందరి మనోభావాన్ని క్షోభని మిగులుస్తుంది. తప్పనిసరిగా పూర్తి స్థాయి విచారణ చేసి నిజానిగా నిగ్గు తెలిసి ఆ యొక్క ఆ సమయంలో ఉన్న చైర్మన్లు కావచ్చు, ఈవోలు కావచ్చు, ఎన్ని ప్రూవ్ అయితే మాత్రం తప్పనిసరిగా పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.